ఎన్నికల్లో cpm party అభ్యర్థి, పేదల అభ్యర్థి, బడుగు బలహీన వర్గాల అభ్యర్థి అయినటువంటి కామ్రేడ్ ఎండి జహంగీర్ గారు cpm పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నారు. ఆయన గుర్తు సుత్తే కొడవలి గుర్తు. మీ అందరికీ తెలుసు, cpm పార్టీ అంటే ప్రజల కోసం నిత్యం ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాడే పార్టీ. ఈ మామిడాల గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీలకు కూడా ఆ రోజు మల్లు స్వరాజ్యం గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ గ్రామంలో దాదాపు 40-50 ఇల్లు కూడా కట్టించిన చరిత్ర ఎవరికి ఉందంటే అది cpm పార్టీకి ఉన్నది. ఈ గ్రామానికి కరెంట్ వచ్చిందన్నా, ఈ గ్రామానికి రోడ్లు వచ్చినాయన్నా, ఈ గ్రామానికి ఇల్లు వచ్చినాయన్నా గతంలో ఇక్కడ cpm పార్టీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి మల్లు స్వరాజ్యం గారి హయాంలో మనకు అనేక సమస్యలు పరిష్కారం అయినాయి. కానీ ఇప్పటికి కూడా ఈ మామిడాల గ్రామంలో ఏ బజారు పోయినా కూడా అనేక మంది అంటున్నారు, అయ్యా మాకు సమస్యలు పరిష్కారం లేదు, మమ్మల్ని పట్టించుకునే నాయకులు లేడని చెప్పేసి. మీరే పట్టించుకుంటే తప్ప ఏ పార్టీ కూడా మా నాయకుడు ఏ నాయకుడు కూడా మా కలిసి తొంగి చూడట్లేదని చెప్తున్నారు. ఓట్ల అప్పుడు 1000 రూపాయలు 500 ఇచ్చి ఓట్లు వేయించుకుంటారు తప్ప ఏ ఒక్క రోజు మా సమస్య పట్టించుకోవట్లేదు నాయన అని చెప్తా ఉన్నారు. అందుకోసమే సోదరులారా, ఈ ఎన్నికల్లో cpm పార్టీ అభ్యర్థి అయినటువంటి కామ్రేడ్ ఎండి జహంగీర్ గారిని గెలిపించుకోవడం ద్వారా మన ఈ తుంగతుర్తి నియోజకవర్గమే కాదు, ఈ మామిడాల మన గ్రామమే కాదు, తిరుమలగిరి మండలం కూడా అభివృద్ధి అవుతుంది. అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా మన ఎండి జహంగీర్ గారి సుత్తే కొడవలి నక్షత్రం గుర్తుపైన అత్యధిక ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. గతంలో మన పోయినసారి ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీని ఇక్కడ గెలిపించుకున్నాం, అంతకుముందు ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకున్నాం. కాబట్టి గతంలో రెండు పార్టీలకు ఓటేసినాం కాబట్టి ఈసారి మూడోసారి మాత్రం ఓటు మాత్రం కాంగ్రెస్ వేయొద్దు, టీఆర్ఎస్ వేయొద్దు, బీజేపీకి వేయొద్దు. ఖచ్చితంగా ఓటు మాత్రం ఈసారి సుత్తే కొడవలి నక్షత్రం గుర్తుకు, మన పాత పార్టీ, మన పాత గుర్తు. ఈ గ్రామంలో అనేక సార్లు ఈ గ్రామంలో గెలిచినటువంటి చరిత్ర, ప్రజల కోసం త్యాగం చేసిన చరిత్ర ఈ మామిడాల గ్రామానికి ఉన్నది. అలాంటి చరిత్ర అయినటువంటి ఈ గ్రామంలో మన అత్యధికంగా సుత్తే కొడవలి నక్షత్రకు ఓటు.